ఫోటో అన్న. ఓకే.
నడిపేసావు కదా సార్ నేను. సరే పక్కన వచ్చేయండి. రావాలన్నా. అన్నా చేపట్లాపనా అన్నా నువ్వు పైకి లేనా? వెనక్కి వెనక్కి.
కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఓ బాగా తీయండి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
అలీబాయ్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
अली भाई जरा सामने को, जरा इधर आओ, जरा सामने को।
ఉండు ఉండు ఉండు, ఒక్కొక్క సెకండ్ ఉండి అయిపోయి ఇప్పుడు ఫ్రీగా వస్తుంది సార్.
अली भाई जरा जरा।
అందరితో అందరితో ఫోటో దిగుతాను. ముందుకు ముందుకు పండ ముందుకు పండ మంట పెరగచ్చు, ముందుకు పండ.
ఈ ఈరోజు భోగి అంటే ఈరోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అందరూ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి భోగి మంటలు వేసుకుంటారు. రేపు అంటే తెల్లవారింది కాబట్టి నెక్స్ట్ డే యాక్చువల్గా సంక్రాంతి. ఈ భోగి సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఇవన్నీ కూడా జనరల్గా మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో చేస్తారు. నార్త్ ఇండియాలో కూడా మకర సంక్రాంతి అనేదాన్ని చాలా రాష్ట్రాల్లో చేస్తారు. అయితే చేసే దాంట్లో కొద్దిగా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. మనకు ప్రత్యేకంగా తమిళనాడు, తర్వాత ఆంధ్ర, ఈ యొక్క ఒరిస్సా ఈ బార్డర్ తీసుకుంటే ఈ రాష్ట్రాల్లో దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఎక్కడైనా కానీ ఈ యొక్క పండగ ఎప్పుడు చేసుకుంటారంటే పంటలు, రైతులు పంటలు పండించి పంటల కోతలు అయిపోయిన తర్వాత ఆ యొక్క వడ్లన్నింటినీ ఇంటికి తెచ్చుకోవటం లేదా కుప్పలు వేయటం అవన్నీ చేసిన తర్వాత ఆ ఆనందంతో ఈ యొక్క ఫంక్షన్ని చేసుకుంటారు మకర సంక్రాంతి పండుగని. అంటే రైతులందరికీ ఇది చాలా చాలా ముఖ్యమైన పండగ. ఈ భోగి తీసుకుంటే భోగి అనేది ఏంటంటే పాతనంతా వదిలేసి మళ్ళా కొత్త, అంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అట్లన్నింటినీ కూడా పాతవి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీసేసి ఈ భోగి మంటలేసి కాల్చేయటం ఆదా ఆచారం, అంటే ఇది కల్చర్. తర్వాత కొత్త వస్తువులు మళ్ళా కొనుక్కోవటం అలా జరుగుతుంది. అలాంటిది భోగి. ఈ పండుగ నిజంగా ఇప్పుడు శ్రీనివాసుడు చెప్పినట్టు నాకైతే నిజంగా చాలా ఇష్టమైన పండగ. చిన్నప్పటి నుంచి భోగి మంటలు వేయటం అలవాటు. భోగి మంటల్లో ఆ యొక్క బిందెలతో నీళ్లు కాయటం, తెల్లవారి భోగి నీళ్ళు యాక్చువల్గా స్నానం చేయటం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్ట్. మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక భోగి ఎక్కడైతే భోగిలేస్తారో పార్టిసిపేట్ చేశాను. ఈరోజు కూడా ఇప్పుడు మూడవ డివిజన్లో రమణయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నలభై ఎనిమిదో డివిజన్కి వచ్చాం. ఇక్కడ నలభై ఎనిమిది, కొంతమంది నలభై ఏడు వాళ్ళ ఉన్న ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, secretaries, cluster incharge, unit incharge అందరూ రావటం జరిగింది. వాళ్ళందరి యొక్క సమక్షంలో ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు నేను ఇక్కడ ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాం. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ యొక్క భోగి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబం కుటుంబ సమేతంగా అందరూ ఈ భోగి సంక్రాంతిని చేసుకుని అందరూ ఆనందించాలని, తర్వాత రాబోయే సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగా డెవలప్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ముందుగా నా మీడియా మిత్రులందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లే నెల్లూరు ప్రజానీకానికి నలభై ఎనిమిదో వార్డు ఈరోజు వచ్చినటువంటి పెంచలయ్య, ఇంకా సురేషు, మా క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యన్న, ఇంకా వాళ్ళ బ్యాచ్ అందరికీ మొత్తం
నలభై ఏడో వార్డు కూడా
నలభై ఎనిమిదినా
నలభై ఎనిమిది నలభై ఏడో వార్డు కూడా
నలభై ఏడు కూడా వచ్చిన పెద్ద ఆయన దశాయి గారు, ఇంకా వాళ్ళ మిత్రబృందం, మా అదేలే మాజీ మున్సిపల్ చైర్మన్ అందరికి కూడా మా అంటే పేరు పేరున అందరికీ మా ధన్యవాదాలు.
మాజీ మున్సిపల్ చైర్మన్.
అందరికి కూడా ఈనాడు భోగి శుభాకాంక్షలు, వాళ్ళ ఇళ్ళలో బాగా జరగాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. భోగి పండుగ అంటే చాలామందికి ఇష్టం. వాటిలో ముఖ్యంలో మా నారాయణ గారికి భోగి పండుగ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను నేను చూశాను ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి విఆర్సీ సెంటర్లో, అప్పుడు మా బాలకృష్ణ సినిమా వచ్చింది, సినిమా పేరు మర్చిపోయి యుద్ధం, ఆ సినిమా వచ్చింది. ఆ రోజే రాత్రే మేము ఆడికి వచ్చాం. ఆయన ఉన్నాడు. మళ్ళీ ఆ పక్క సంవత్సరం బలిజ పాలన వేయించాడు. ఎక్కడ ఎక్కడ వేసినా ఆయన వెళ్తాడు. ఈరోజు మూడో వార్డులో వేసినప్పుడు ఆయన చాలా ఇంట్రెస్ట్గా దగ్గరున్నాడు. ఈరోజు అదే అదే పరిస్థితి ఇక్కడ. మేము ఒకటే చెప్తున్నాం, భోగి పండగలో ఎవరైనా కూడా ఇంట్లో పాడుపడిపోయిన వస్తువులు, మొత్తం మొత్తం చెడిపోయిన వస్తువులు, మరి మొత్తం పిచ్చి పేపర్లు మొత్తం కూడా భోగిలో వేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, చాలామంది పండగ చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. భోగి పండగకి మనకి హిందువులకు ముఖ్యమైన పండగ సంక్రాంతి.
ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ బాగా చేస్తారు. కనీసం కొంతమంది పండగ చేసుకునే పరిస్థితులు లేరు. దానికి కారణం ఏంటి? రేట్లు పెరిగిపోవటం, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, అలాంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఒక చేతకాని ముఖ్యమంత్రిని మనం తెచ్చుకోవడం. ఈరోజు మా తిరుమల నాయుడు ఒకటి పెట్టాడు మా తెలుగుదేశం ఆఫీస్ దగ్గర జాబ్ క్యాలెండర్ అని. జాబులే లేనప్పుడు ఇంకా క్యాలెండర్ ఎందుకు, అవసరం లేదు, వాటిని తగలబెట్టాం. అట్లా చెత్త అవుతుంది, మొత్తం మొత్తం తగలబెట్టే పరిస్థితి వచ్చింది. ఇక చూస్తే ఈ సందర్భం కాకపోయినా మన ఎమ్మెల్యే ఉన్నాడు ఆ నిల్ ఆ నిల్ ఆయన చేసింది ఏమి లేదు టౌన్కి. ఆయన మళ్ళీ నారాయణ సార్తో నేను పోటీ పడతాను, నేను మాట్లాడతాను, నాకు తెలిసి నాలుగు పీతి కాలువలు కట్టించాడు ఆయన. నాలుగు పీతి కాలువలు ఆయన కట్టించింది మొత్తం మీద నాలుగే నాలుగు. దానికి మురిసిపోయి మా సారీ చెప్పాలంటే ఒకటా రెండా, నెల్లూరు రూరల్ టౌన్లో రోడ్లు, పార్కులు, వందలాది పార్కులు, మరి వచ్చి మన కాదు మా నెల్లూరుకి ఇరవై వేలు అయినటువంటి ఇరగాలమ్మ గుడి దగ్గర ఘాటు, ఇంకా ఒకటా రెండా. అదే రకంగా వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సంఘం నుంచి వాటరు, ఈ కొన్ని మాత్రమే చెప్పుకోగలుగుతున్నాం. ఈ అనిల్ అనిల్ ఇటువంటి నువ్వు చెయ్యాలంటే వంద జన్మలెత్తాల. ఆ రోజు నారాయణ గారు చేసింది భారతదేశంలో నెల్లూరులో జరిగిన ఐదు వేల నాలుగు వందల కోట్లు ఆ ఇళ్ళు, నలభై మూడు వేల ఇళ్ళు ఎక్స్ట్రా ప్రజలకి ఒక బ్రహ్మాండమైన కళ అటువంటి కట్టించారు. ఆ ఇల్లు ఇవ్వకుండా పాడు చేశారు. భారతదేశంలో ఎక్కడా జరగల ఐదు వేల నాలుగు వందల కోట్లతో. మన ప్రధానమంత్రి నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా జరగలే. అది తెలుసుకోవా ముందు నువ్వు. ఆయన పక్కన ఉండే ఎదవలు, ఈయన పక్కన ఉండే ఎదవలు, అసలు నీకన్నా ఎదవ ఎవరున్నారు? నీకన్నా ఎదవ ఈ రాష్ట్రంలో లేరు. ఎందుకంటే దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పి చూపించినటువంటి వ్యక్తి నువ్వు అనిల్. నీ అంత ఎదవ ఉండారా ఎవరైనా? ఒక దేవాలయంలో ప్యాంటు జిప్పు విప్పుతారా? నువ్వా మమ్మల్ని అనేది, మా సార్ని అనేది? నువ్వు మా మా సార్ కాలు గోటుకు పనికిరావు ఆయన చేసిన పనుల్లో. నువ్వు ఎట్టా ఓడిపోతావు? అది యాభై వేల, అరవై వేల, డెబ్బై వేలు చెప్పం, యాభై వేలు పైన ఓడిపోబోతున్నావు, గుర్తుపెట్టుకో. అసలు నీ గురించి అనవసరం మాట్లాడడం. నువ్వు మాడేవు కాబట్టి దానికి జవాబు చెప్తున్నా. ఏందో పెద్ద చేసినట్టు నాతో చర్చకి రా. ఏందా నువ్వు చేసిందా? వంద జన్మలెత్తాలు మా సార్ చేసినట్టు నువ్వు చేయాలంటే నువ్వు ఓడిపోతావు. రేపు మా సార్ గెలవబోతున్నాడు, ఆడు పైన సీఎంగా చంద్రబాబు రాబోతున్నాడు, ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, ఆదాయాన్ని పెంచుతారు. నెల్లూరు నగరాన్ని నారాయణ గారు మరో చెన్నై చేయబోతారని కూడా మీకు తెలియజేస్తున్నా.
ఈ పండగ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనిల్ లాంటి ఎదవలు ఓడిపోతారని, ఇక చరిత్రలో కనపడరని కూడా తెలియజేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.